కుమార్వాడి ప్రభుత్వ పాఠశాలలో ఎనభై నాలుగు ఎనభై ఏడు సంవత్సరంలో పదో తరగతి చదువుకున్న విద్యార్థులు మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు. మూడున్నర దశాబ్దాల తర్వాత కలుసుకున్న చిన్ననాటి స్నేహితులు ఒకరినొకరు గుర్తుపట్టుకొని చిన్ననాటి స్మృతులను నెమరు వేసుకున్నారు. ఒకరి యోగక్షేమాలు మరొకరు అడిగి తెలుసుకుంటున్నారు. ఆటపాటలు, గ్రూప్ పోటీలతో సందడి చేశారు. ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసిన పూర్వ విద్యార్థులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు మాట్లాడుతూ ఉపాధ్యాయులు నేర్పిన విద్యా బుద్ధులతోనే నేడు మంచి స్థాయిలో ఉన్నామని, వారి బోధనలు మరవలేనివని అన్నారు.
ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవంని మా ఫ్రెండ్స్ అంటే పూర్వ విద్యార్థులం అందరం కలిసి ఎయిత్ టు టెన్త్ చదివిన విద్యార్థులందరూ కలిసి మాకు అమ్మాయిలకు మా యొక్క మిత్రులు చేస్తున్నటువంటి సన్మానం ఇది. దీనికి ముందు ఏంటంటే మేము చాలా వీళ్ళకి thanks చెప్పుకుంటున్నాం. మా అందరి తరపున, మా మిత్రులందరి తరపున నేను thanks చెప్పుకుంటున్నాను, ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజును గుర్తించి మాకు స్పెషల్గా చేస్తున్నటువంటి సత్కారం ఇది. ఈ దీనికి అంటే మేము ఇంతవరకు మేము ఎన్నో సంస్థలలో నేను కూడా చెప్ వర్క్ చేస్తున్నాను. ఆ రోజు ఏంటి అని అంటే సన్మానం అంటే జరుగుతుంది కానీ ఈ ఫ్రెండ్స్ స్థాయిలో జరగడం అనేది ఇదే నేను ఫస్ట్ చూస్తున్నాను. మేము చాలా స్కూల్స్లో చేసాం కానీ ఎక్కడ ఫ్రెండ్స్లో చేసుకోలేదు.
మేము అప్పుడు మాకు అంత అవేర్నెస్ లేదు. అసలు నిజంగా ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత మేము కలుసుకున్నామంటే చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అయితే మేము ఈ ఫ్రెండ్స్ల వల్ల ఈ ప్రతి సంవత్సరం ఇలా మహిళా దినోత్సవాన్ని మేము ఇలా ఘనంగా జరుపుకుంటున్నాము. మా స్నేహితులు, మేము ఏ సెక్షన్ ఓన్లీ గర్ల్స్, మా బాయ్స్ ఏమో బి సెక్షన్ సి సెక్షన్ అని. కానీ అప్పటికి మాకు ఏమీ అవగాహన లేకున్నా ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ కలిసి మాకు ఈ అనుబంధాన్ని ఏర్పరిచి మంచి మిత్ర బృందం అంతా కూడా కలిసి మాకు ఈ కోఆపరేషన్ చేస్తున్నారు.
కుమారుడు హై స్కూల్లో పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరం నుంచి వెళ్ళి పంతొమ్మిది వందల ఎనభై ఏడు సంవత్సరం వరకు ఇక్కడ ఉన్నటువంటి మా మిత్రులు, చదువుల మిత్రులు, మహిళలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, ఎనభై నాలుగు నుంచి ఎనభై ఏడు కలిసి కుమారుడు హై స్కూల్ చదువుకోవడం జరిగింది. గత సంవత్సరం గత సంవత్సరం కూడా మేము గెట్ టుగెదర్ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మొత్తము నూట ఇరవై ఆరు మంది ఫ్రెండ్స్లల్లో తొంభై ఆరు మంది ఫ్యామిలీతోటి పిల్లలతోటి వచ్చి సంబరాలు చేసుకున్నాం కేఎస్ గార్డెన్లో. ఈరోజు మహిళల దినోత్సవం సందర్భంగా మొన్న చేసుకుని ఉండే సమ్మక్క జాతర వల్ల కొంచెం ఆలస్యమైంది. అందుకోసం మహిళా మనులు సమ్మక్కలాగా ఊగి తేలాలని చెప్పి ఈరోజు ఈ మహిళా దినోత్సవ కార్యక్రమం మా కుమ్మరోడ్ హై స్కూల్ తరఫున మా మహిళా మనులకు ఇవాళ సత్కారం, చిన్నపాటి సత్కారం చేయడానికి ఇక్కడ ఉన్నటువంటి మిత్రులము ఏకమై ఈ ప్రోగ్రాం ఈరోజు నిర్ణయం ఈ సమయం నిర్ణయించుకోవడం అయినది.